Hallelujah, hallelujah.
మన ఉదయకాల సమయంలో పాద సన్నిధులకు మీరు ఇచ్చిన అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను నాయన. అలాగే మరి ముఖ్యంగా నాయన, విదేశాల్లో ఉన్న స్వదేశంలో ఉండే బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న వారిని, ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం ఇవ్వండి, బలము ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. పనిలో గొప్పగా నాయన వాడబడే పాత్రలుగా తయారు చేయండి. అలాగే నాయన ఆకలితో ఉన్న వారికి నాయన, అలాగే తండ్రి నాయన వస్త్రహీనతతో ఉన్న వారికి, బలహీనులకును తండ్రి అనారోగ్యంతో ఉన్న వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని అందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని తండ్రి ఈ యొక్క పనిలో ఉండే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ఆయన మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఎలాగైతే భూమి మీద బ్రతకమన్నారో అట్టి ప్రేమ కలిగి మీ అందరూ కూడా బ్రతుకుటకు దయతో మీరే సహాయము దయచేయమని. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలమును ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. పట్ల కిరణ్ని జ్ఞాపకం చేసుకోండి, ఒక పెయింట్లెస్ పెంచండి. దేవా యొక్క తండ్రి నాయన క్యాన్సర్ నేను విడిపించండి. అలాగే రమాదేవి జ్ఞాపకం చేసుకోండి, నూతన బ్లడ్ పుట్టించండి. అలాగే తమ లోవరాజు నాయన రావుల పొలం బడి జ్ఞాపకం చేసి కిడ్నీలు ముట్టండి, బాగు చేయండి. ఇంకెవరైతే నాయన చెప్పుకొని సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, ఆదరణలే కొట్టబడుతూ ఉన్నారు, వారందరి తండ్రి నాయన మీరే కాపాడి ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించి కుటుంబాలలో ఆనందాన్ని సంతోషాన్ని నింపమని నాయన అలాగే ప్రభు ఈ వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడమని బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి, ఎందుకంటే ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఆ పనులు ఈ పనులు పెట్టుకోకుండా దేవునితో సహవాసం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ దేవుడు ఒక ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తాడండి. ఎందుకంటే మనం ఉదయం లేస్తున్నామంటే దానికి కారణం ఎవరు అని గుర్తెరిగి వారిని స్మరిస్తే, వారిని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు అంటే మన నమ్మకం కదా, నమ్మకం లేకుండా ఏం జరగదు. మన నమ్మకం ఎందుకనంటే మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఎంత గొప్పగా మనల్ని కాపాడుతాడు అని అంటే ప్రేమ దేవుని వల్ల ఎండ పగలు ఎండ దెబ్బకైనను రాత్రి వెన్నెల దెబ్బకైనను నువ్వు భయపడకు అంటాడు. నిజంగా మరి ఇశ్రాయేలు ప్రజల్ని అట్రీతిగా నడిపించారు. పగల మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై. అంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా నువ్వు భయపడనవసరం లేదు అని దేవుడు మనకు మాట ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు, చక్కగా నడిపిస్తున్నాడు. అంతకన్నా భాగ్యం ఏంటి చెప్పండి? మరి ఇంత గొప్పగా మనల్ని నడిపిస్తున్న దేవుని యొక్క ఆ ప్రేమ మరి మనం మర్చిపోతే అది మంచి పద్ధతి కాదు కదా. జ్ఞాపకం ఉంచుకోవాలి. జ్ఞాపకం ఉంచుకోవడం అంటే ఆయనకు నచ్చే పనులు చేయడం అన్నమాట. జ్ఞాపకం ఉంచుకుంటే ఆయన ఆనందపడే పని మనం చేస్తాం. ఆయన మనకు మేలు చేశాడని జ్ఞాపకం మనకు ఉంద ఉందనుకోండి, అప్పుడు ఆయన ఏం పని చేయమన్నాడో పని చేయడానికి మనం సిద్ధం చేసుకుంటాం. కాబట్టి ఎప్పుడు జ్ఞాపకం ఉండాలి. అలాగే జ్ఞాపకం ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఆయన స్తుతిస్తూ ఉంటాం, అంతే కదండి. మరి రోజు లేవగలిగాము, చక్కగా మందిరానికి వెళ్ళగలిగాము, చక్కగా అయితే లేచి మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నాము, వాక్యం వినగలుగుతున్నాము అని అంటే నిజంగా ఆయన మనకి ఇచ్చిన గొప్ప ధన్యత. మరి ఎంత గొప్ప ధన్యతను పొందుకున్న మనము, ఎంత గొప్ప ఆనందాన్ని పొందుకుంటున్న మనము, ఇంకా అనేక మంది ఆ బాధలు, కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అనే వాటి వైపు చూసి ఇటువంటి గొప్ప ఆనందాన్ని పొందలేకపోతున్నారండి. ఇటువంటి గొప్ప సంతోషాన్ని వారు పొందలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు బాధ వైపే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ బాధ అంత అంత దారుణంగా ఉంటుంది అనమాట. సమస్య అంటే మామూలుగా ఉండదు, కానీ ఆ సమస్యను జయించగలిగే శక్తి దేవుని వాక్యంలో ఉంది. ఇది మతి గుర్తుపెట్టుకోండి. సమస్య పెద్దదే కాదని అనట్లేదు, కానీ ఆ సమస్యను కూడా తీయగలిగే శక్తి దేవునికి మాత్రమే ఉంది, దేవుని వాక్యానికి మాత్రమే ఉంది. అందుకే ఒక భక్తుడు అంటాడు, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, నా బాధలో నెమ్మదినిచ్చేది కూడా నీ వాక్యమే. అందుకే నీ వాక్యం నా పాదము దీపము త్రోవకు వెలుగై ఉన్నది. ఎక్కడ చీకటి అనేది కనిపించట్లేదు. నీ వాక్యాన్ని ఎప్పుడైతే పెట్టుకున్నానో ఆ వాక్యము నాకు వెలుగుగా ఉండి నడిపిస్తుంది. భయం లేదు నాకు, ఇంకా నేను జడియను, నేను నిబ్బరము కలిగి ఉంటాను. కారణం ఏంటంటే నీ వెలుగు నా మీద కుమ్మరిస్తుంది, నీ వెలుగు నన్ను నాకు దారి చూపిస్తుంది. అంటే చూడండి, ఆ వాక్యపు వెలుగు వలన మనకి ధైర్యం వస్తుంది అన్నమాట.
కాబట్టి ప్రేమ దేవుడు వారి అట్టి ధైర్యము దేవుడు మనకు ప్రతిరోజు అనుగ్రహిస్తున్నారు, ప్రతిరోజు దయచేస్తున్నారు. కాబట్టి ప్రేమ దేవుని వాళ్ళ దేవుని యొక్క ఆ గొప్పతనం మనం నడిపించే విధానం చూస్తే చాలా అద్భుతంగా ఉంది. అదే చెప్తున్నాడు భక్తుడు ఆ నూట ఐదవ కీర్తనలో నూట ఐదవ కీర్తనలో ప్రారంభ వచనం నుంచి మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే అక్కడ భక్తుడు అంటున్న అద్భుతమైన మాట ఏంటంటే, ప్రేమ దేవుని వలన యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి, ఆయనను గురించి పాడుడి, ఆయనను గురించి కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గురించి సంభాషణ చేయుడి. అంటే అంటే ఆయన చేసే కార్యములు గొప్పగా ఉన్నాయి ప్రేమ దేవుని వల్ల, ఉన్నతంగా ఉన్నాయి. ఆయన మన పట్ల చేస్తున్న కార్యములు ఆశ్చర్య కార్యములవి. కాబట్టి మనం కీర్తించాలట, ఆయన స్మరించాలట, పాటలు పాడాలట. ఎంత గొప్పగా ఇక్కడ ఆ విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు భక్తుడు. కారణం ఏంటంటారు? కారణం ఏంటంటే దేవుడు అంత గొప్పగా మనల్ని నడిపిస్తున్నాడని అర్థం. నిజమే ప్రేమ దేవుని వాళ్ళ, పగలంతా కష్టపడుతూ ఉంటాము. కష్టపడుతూ ఉన్నప్పుడు ఏదో ఒక సమస్య కానీ ఏదో ఒక బాధ కానీ మనకు వచ్చినప్పుడు తట్టుకోలేము, తట్టుకోలేని పరిస్థితిలో ఉంటూ ఉంటాం. అలా తట్టుకోలేనప్పుడు ఎవరైనా మనకి వాదార్చేవారు అని అంటే మనుషులు లేకపోవచ్చు, అక్కడ మనుషులకి తెలియకపోవచ్చు. కానీ దేవునికి దేవునికి అసాధ్యమైనది లేదు కదండి. ఆయనతో ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటామో, ఎప్పుడైతే ఆయనతో మనం సంభాషణ చేస్తామో, ఎప్పుడైతే ఆయనకి మన విషయాన్ని తెలియజేసుకుంటామో, మనం ఆయన దగ్గర మొరపెడతామో, అప్పుడుండే ఆనందం అంతా ఇంత కాదు ప్రేమ దేవుడి వల్ల. అందుకే ఇక్కడ భక్తుడు అనే మాట ఏంటంటే, యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామమును ప్రకటన చేయండి, జనములలో ఆయన కార్యములు తెలియచేయండి, ఆయన గురించి పాడుడి, ఆయన గురించి కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి. అంటే ఆయన మాటలు ఎప్పుడైతే మీరు అనేక మందికి చెప్పడానికి ప్రయత్నం చేస్తారో ఆ మాటల వల్ల వాళ్ళకి లాభం, ఆ మాటల వల్ల వాళ్ళకి ధైర్యం. కాబట్టి ప్రేమ దేవుని వల్ల అట్టి సంభాషణ మీరు చేయాలంటూ కింద మూడు వచనం అంటున్నాడు, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక.
ఆయన ఎతికితే ఆనందం, ఆయన ఎతికితే సంతోషం. అందుకే అన్నాడు యెషయా గ్రంథంలో ఏమన్నాడంటే, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలములు పొందుకుందురు. ఎస్, వారు పక్షిరాజు వలె పైకి ఎగురుదురు, వారు సమస్యలకే నడుచుదురు. నిజమండి, యెహోవా కొరకు ఎదురు చూసే వారి యొక్క ఆలోచనలు అలా ఉంటాయి అంటున్నాడు ఆయన. నిజం, ఎలాంటి భయం ఉండదు, ఎలాంటి తొందరపాటు ఉండదు, ఎలాంటి ఇచ్చిపు గుణము ఉండదు. ఎస్, యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు తగ్గించుకుని బ్రతుకుతారు ప్రేమ దేవుని వాళ్ళ. అందుకే అంటాడు పేతురు గారు, పేతురు గారి పత్రిక రాస్తూ, పేతురు గారి పత్రిక సంఘానికి, మీరు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగి ఉండి తగిన సమయం దేవుడు హెచ్చిస్తాడు అంటాడు. ఎస్, దేవుని కలిగి జీవించేవారు ఎవరైనా సరే ఎలా ఉండాలంటే తగ్గింపు మనసు కలిగి ఉండాలి. దేవుని మాటను గొప్పగా వెదజల్లేవారిగా ఉండాలి. వారు చీయన్నా పోన్నా నిందలేసిన అవమానాలేసిన మనం చేయవలసిన పని జాగ్రత్తగా చేయడమే. ఎందుకంటే దేవుడు మన పట్ల చేసే కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలు ప్రియమైన దేవుని వలన దాచుకుందామా, ఎలుగెత్తి చెబుదామా? ఆలోచించండి ఒకసారి నా ప్రియ సహోదరి సహోదరులారా. ప్రతిరోజు మనకు ఉదయాన్ని మీరు చూడగలుగుతున్నారు అని అంటే అది దేవుని గొప్పతనం కాదంటారా? దేవుని కృప కాదంటారా? ఆయన వాత్సల్యత కాదంటారా? ఆయన ప్రేమ కాదంటారా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. దేవుడు ఇస్తున్న ఇంత గొప్ప అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. ఆయన అవకాశం ఇచ్చాడంటే ఆయన గురించి ఆయన మహిమపరిచే విధంగా మన బ్రతకాలి ప్రేమ దేవుని వల్ల. ఎక్కడున్నా, ఎలాంటి చోటున్నా, ఏ పనిలో ఉన్నా, ఎక్కడున్నా మనం ఆయన నామాన్ని ఘనపరిచే విధంగా, మహిమపరిచే విధంగా మన జీవితాన్ని మనం మలుచుకోవాలి. ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి, ఆయన ఇష్టాన్ని మనం నెరవేర్చాలి, ఆయన నచ్చినట్టుగా బ్రతకాలి. మనం ఒక మాట మాట్లాడితే పరలోకమందున్న దేవుడు ఆనందపడాలి ప్రేమ దేవుడు వల్ల. అలా ఉండాలి మన జీవితాలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, యా ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవా యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. యెహోవాను వెతుకువాడు ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకుని యాకోబు సంతతి వారులారా, ఆయన చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకొనుడి. ఎస్, ఎప్పుడైతే ఆయన చేసిన కార్యాలు, ఆయన మన పట్ల చేసిన మేలులు మనం జ్ఞాపకము చేసుకుంటామో అప్పుడు అప్పుడు మనము ఆనందిస్తాము, సంతోషిస్తాము, ఇంకా దేవునికి దగ్గర అయిపోతాము, ఇంకా దేవుని దగ్గర అయిపోతాం. మనం కష్టాలు చూసేవరకు దేవుని దూరం అయిపోతాం. వస్తుంటాయి, పోతుంటాయి. ఒకవేళ కష్టం వస్తే, బాధ వస్తే నువ్వు ఒకటి అర్థం అవ్వాలి, ఆహా నేను ఈ యొక్క కష్టం జయించాలంటే ఇంకా దేవుని దగ్గర అవ్వాలన్నమాట, ఇంకా దేవునికి ఎక్కువ ప్రార్థన చేయాలన్నమాట, ఇంకా బాగా పాటలు పాడుకోవాలన్నమాట, ఇంకా నేనేదో దేవుని వ్యతిరేకమైన బతుకు బతుకుతున్నానేమో, నేను లైన్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉండాలి అని గుర్తెరగాలి తప్ప ఆ కష్టాన్ని చూసి నువ్వు ఏడవకూడదు. ఆ కష్టాన్ని చూసి నా ఏంటి నా బ్రతుకు అని అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు నీ పక్షమునున్నాడు, దేవుడు నీ పక్షమునున్నాడు, నీకు భయమేలా? అదే అంటాడు దావీదు గారు, ఆయన పక్షమునున్నాడు, నేను భయపడను. సింహాన్ని మీద తిరగబడినప్పుడు, ఎలుగుబంటి మీద తిరగబడినప్పుడు నీ కాదు బలం ఎవరితో తెలుసా? నా దేవుని బలం. అవును, నీకు సింహం లాంటి సమస్యలు, ఎలుగుబంటి సమస్యలు, ఎర్ర సముద్రం సమస్యలు ఉండే ఉంటాయి, కానీ భయపడకు. ఎందుకంటే నీ పక్షమునున్నవాడు గొప్పవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భయమేలా? ఎందుకు భయపడాలి? నేను భయపడను, నేను భయపడను. అది అంటాడు యెహోషువ గారు, నేను భయపడను, నా దేవుడు నాకు మాటిచ్చాడు. మోషే అంటే నేను భయపడను, దావీదు అంటే నేను భయపడను. ఇంకా చాలా మంది భక్తులు అదే అంటే మేము భయపడము, ఆయన నామాన్ని ప్రకటించడానికి మేము భయపడము. ఎస్, ఈరోజు కూడా దేవుడు మనకి మాట్లాడుతున్నాడు, భయపడదు, నీకు తోడుగున్నాడు అంటే మనం ఏం చెప్తాము? నేను భయపడను, ఎందుకంటే ఆయన పని చేయడానికి నేను భయపడను. ఎస్, భయపడకుండా పని చేద్దాము, దేవుడి పనిలో గొప్పగా ముందు కొనసాగుదాము. అనేక మందికి వాక్యాన్ని వినిపించే ఒక అర్హమైన పాత్రగా వాడబడదాము. ఓకేనా? రైట్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఎస్, మీరు భయపడకూడదని వాక్యం సెలవిస్తుంది తండ్రి. ఎవరికి భయపడకుండా సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ, ఉపదేశించడమే కాకుండా వాక్యానుసారంగా బ్రతకమని మీ వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప, అట్టి ధన్యత మా అందరికీ కూడా దయచేయమని, విన్న మాటలు విని విడిచిపెట్టేవారు కాకుండా విన్న మాట ప్రకృతికి జీవితం అందరికీ దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే చక్కగా ఎవరి పనికి వారు వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళండి. యొక్క పనిలో కూడా మీరు దేవుని స్మరించండి. మన ఇంటికి వచ్చాక ప్రార్థన చేసుకుని దేవునితో నిత్య సహవాసము చేయండి.